హలో అండి, welcome to Vani collection. మన వాణి కలెక్షన్లో శారీస్ వచ్చేసి మంచి సేల్ ప్రైజెస్ అండి, చాలా బాగున్నాయి. ఇందులో ఏ శారీ అయినా కూడాను just six seventy free shipping only. Colour వచ్చేసి లావెండర్ కలర్, గ్రీన్ కలర్లో బార్డర్ ఇలా ఉంటుందండి. టూ సైడ్ కూడాను వీవింగ్ బార్డర్, ఎఫ్ బార్డర్ వస్తుంది. శారీకి మొత్తం కూడాను వీవింగ్ లైన్స్ డిజైన్. కలర్స్ అయితే లేవు, ఆఫర్లో ఉన్నాయి. ఇలా ఉంటుందండి పళ్ళు, చాలా డిఫరెంట్గా వచ్చింది పళ్ళు. శారీ మొత్తం కూడా lavender colour. Price six seventy free shipping, offer ప్రైస్లో ఉందండి. Today special offer only. Next sari వచ్చేసి జార్జెట్ శారీ, చాలా బాగుందండి. Six seventy free shipping only. Next sari georgette, మొత్తం కూడా ఇలాగ నీట్గా ప్లెయిన్ వస్తుంది. పళ్ళుకి మొత్తం కూడా ఇలాగ లేసు స్టిచ్చింగ్లో ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్. కలర్స్ లేవు. ఆఫర్ ప్రైస్, క్రిస్మస్ ఆఫర్ ప్రైస్లో శారీస్ అండి. Six seventy free shipping, georgette అండి. Next sari six seventy free shipping, super colour combination. Blouse వచ్చేసి ఇలా ఉంటుంది. సాఫ్ట్ సిల్క్ మెటీరియల్ అండి. Six seventy free shipping, georgette, మొత్తం కూడా ఇలాగ డిజైన్ వస్తుంది, peacock design. Next sari peacock blue colour, six seventy free shipping, georgette, six seventy free shipping. మొత్తం కూడా ఇలాగ సాఫ్ట్ సిల్క్లో ఉంటుందండి. బ్లౌజ్, పళ్ళు. నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్, మంచి పిస్తా green colour, just six seventy free shipping అండి. Six seventy free shipping. Okay అండి, ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ చేసి మరి Vani Collection స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్కి తొందరగా నచ్చిన శారీ బుక్ చేసేసుకోవాలండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. మరి తొందరగా లైక్ అయితే చేసేయాలి. మంచి ఆఫర్ ప్రైస్లో సూపర్ శారీస్ అండి. ఈ శారీస్ వచ్చేసి అన్ని కూడాను ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్కు సేల్ అయిన శారీస్ జస్ట్ ఇప్పుడు క్రిస్మస్ ఆఫర్ ప్రైస్లో సిక్స్ సెవెంటీకే వస్తున్నాయి. అందరూ తొందరగా ఫాలో అవ్వకపోతే ఫాలో అయిపోవాలండి. మరి బై ఫ్రెండ్స్.